సాధించారు. పద్నాలుగు మంది చేసేటటువంటి పరిస్థితి మహిళలు పెట్టుబడిదారీ వ్యవస్థలో కూడా మహిళలు పద్నాలుగు మంది కూడా లేరు. మనం ఈ మధ్య పేపర్లో కూడా వేసినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మనం అంటే మీరు ఉన్నప్పుడు మనల్ని గౌరవిస్తారు, అలా లేనప్పుడు నువ్వేంటి పోవే రావే చీదరింపులు మనకి ఎదురవుతాయి తప్ప మనకి కుటుంబాన్ని మనం సాధించాలి అంటే ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. ఆ చదువుకొని బయటకు వెళ్ళినప్పుడు మనం మన కుటుంబంలో పట్టణాలలో అయితేమి, వలస వచ్చినటువంటి వాళ్ళలో అయితేనేమి చాలా మందికి లో నోచుకోనటువంటి బాగా పెట్టి చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఈ సాధికారిక ఆ పసిబిడ్డలు అలా కొంతమంది పిల్లలు గ్రామాలలో చదువుకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు టీచర్స్కి జీతాలు అనేవి అనేటివి లేకోకుండా, ఉద్యోగాలు భద్రత కల్పించుకోకుండా ఈరోజు స్కూళ్ళని స్కూళ్ళు స్కూళ్ళని హై స్కూల్స్ని కాలేజీలని తీసేసేటటువంటి పరిస్థితి పరిస్థితి ఏంది ఉన్నది అదే ఇప్పుడు పరిస్థితి కాదు. స్కూళ్ళు కూడా తీసేసేది. అభివృద్ధి ఎలా జరుగుతుంది? చేతులతో మట్టి మోసే పరిస్థితి ఈరోజు మన బా చేసేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు బాలికలు ఉన్నారు. మనం సాధికారత మహిళలు బాగా సాధించారు, మహిళలు బాగా డెవలప్ అయ్యారు అని మనము పట్టణాలలో చూసుకొని మనకు మనం మురిసిపోవడం చాలా ఉంటుంది. పని ఉంటుంది, ఆ పనిని మనం గుర్తించాలి. ఈ పనిలో అయితే నేను రాణించగలను. పదిహేను వందలు ఇవ్వమనండి. అమ్మఒడి ఇచ్చి అమ్మఒడి మనకెందుకండి? అమ్మ వందనం మనకెందుకు? మన పరిస్థితి ఈరోజు ప్రభుత్వాలు చేపడుతున్నాయి. ఏమి భార్య భర్త ఇద్దరు సంపాదిస్తున్నారు, ప్రభుత్వ స్కూళ్ళు నడపండి.
ఉత్తర భారతదేశంలో జనాభా ఎక్కువ ఉంది కాబట్టి డీలిమిటేషన్ ద్వారా వాళ్ళు ఎక్కువ సీట్లు పోతాయి కాబట్టి
ఇది అవసరం సార్, ఇదంతా తీసేద్దామా?
జనాభా ఎక్కువ ఉంటే పేదరికం ఉంది, దరిద్రం ఉంది కానీ కాబట్టి జనాలు పెరిగేది ఇద్దరు బిడ్డలు ఒక్కరు బిడ్డలు కాబట్టి నాకు అందరూ ఈరోజు ఏమంటారు,
ప్రతి ఒక్క బిడ్డకి విద్యను మాత్రం నేర్పించండి. మనం నింగిలో ఉన్నాము, ఆకాశంలో ఉన్నాము, నేలలో ఉన్నాము, చుట్టూ నలుమూలలా ఉన్నాము అనుకుంటే కాదు. మనము ఏ పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నాము, ఎలా ఉన్నాము, మనం ఎలాంటి ప్రగతి సాధించాలి అనేది మనకు ఒక ధ్యేయంగా ఉండాలి. దాని మీద దృష్టి పెట్టుకొని మనం అందరం పనిచేయాలి.
సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఈ రెండింటి మీద టచ్ చేసి నేను ముగిస్తాను. ఉంది సనాతన ధర్మం అంటుంది, మన చంద్రబాబు నాయుడు అంటున్నాడు జనాభా ఎక్కువ కనమంటున్నాడు. దీని రెండు యొక్క వర్షను చాలా డిఫరెన్స్గా ఉంది, మోసపూరితంగా ఉంది. ఒకప్పుడు ఏం చేశారు, జనాభా తగ్గాల, జనాభా ఎక్కువ ఉంటే పేదరికం ఉంది, దరిద్రం ఉంది కాడా, కాబట్టి జనాలు తగ్గండి, ఇద్దరు బిడ్డలు ఒక్కరు బిడ్డలు కావండి అందరూ అన్నారు. ఈరోజు ఏమంటారు, బిడ్డలు ఎక్కువ కనండి, ఎక్కువ సంతానం కలగండి. ఇప్పుడు నూట నలభై కోట్ల పైన ఉంది జనాభా, ఇంకా ఎక్కువ మంది ఉంది. దీంట్లో రాజకీయంగా ఏం చెప్తున్నారు, ఉత్తర భారతదేశంలో జనాభా ఎక్కువ ఉంది కాబట్టి డీలిమిటేషన్ ద్వారా వాళ్ళు ఎక్కువ సీట్లు పోతాయి కాబట్టి దక్షిణాది ప్రాధాన్యత తగ్గుతుందని చెప్తున్నారు. ఓపిక ఏంటంటే అసలు ఈరోజు ఉత్పత్తి చేసే ఫ్యాక్టరీ తగ్గిపోతున్నాయి, అంతా సర్వీస్ రంగం వచ్చేసింది. సర్వీస్ రంగంలో తక్కువ కూలికి పనిచేయాలి. తక్కువ కూలిగా పనిచేయాలంటే ఎవరు రావాలా? జనాభా విపరీతంగా పెరగాల, లేబర్ మార్కెట్ పెరగాల, తక్కువ కూలికి పనిచేయాలి. అందుకని ఈరోజు ప్రభుత్వం చెప్పే మాట ఏంటంటే ఎక్కువ మంది కనాలనే మాట చెప్పడం చంద్రబాబు మెదడులో కానీ పైన వాళ్ళ మెదడులో దురుద్దేశం తప్పితే, ప్రజాద్రోహం తప్పితే ఏం లేదు. ఒకటి అనేది ఒకటి చెప్తా ఉన్నాం.